చూస్తే వరదల్లో చిక్కుకున్న విజయవాడ వాసులను రక్షించడంలో 104, 108 వాహన సేవలు మరువలేనివి. వందలాది మంది వరద బాధితులను కాపాడటంతో పాటు రోగులను, బాలింతలను సురక్షిత ప్రాంతాలకు అంబులెన్స్లోనే తరలిస్తున్నారు. విజయవాడ వాసులకు కష్టకాలంలో ఆపద్బాంధవుడిలా మారిన అంబులెన్స్ సేవలపై మరింత సమాచారం మా ఆంధ్రప్రదేశ్ కోఆర్డినేటర్ రాజేష్ అందిస్తారు.
గడిచిన 5 రోజుల నుంచి విజయవాడ నగరాన్ని వరదలు బీభత్సంతో ముంచెత్తుతున్నాయి. దాదాపు చూసుకుంటే 5 లక్షల పైబడి జనం వరదల్లోనే ఇంకా మునిగి ఉన్నారు. అయితే వివిధ రకాల సర్వీసులను ప్రభుత్వం పూర్తి స్థాయిలో ప్రజలకు దగ్గర చేసింది. అయితే 108, 104 సేవలను కూడా పూర్తిగా విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఏవైతే వరద ముంపు గ్రామాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో పూర్తిగా అప్రమత్తం చేసి అక్కడ పైలట్లను, అదేవిధంగా 108 సిబ్బందిని, 104 సిబ్బందిని ఏర్పాటు చేశారు. ఎక్కడా కూడా ఏ ఒక్కరు కూడా వరదల సమయంలో ఎక్కడా చిక్కుకోకూడదు. ఒకవేళ అనారోగ్యానికి గురి అయితే వారిని వెంటనే వారికి ట్రీట్మెంట్, అత్యవసర సేవలను అందించి ప్రభుత్వ వైద్యశాలకు చేర్చే విధంగా ఇప్పటికే దాదాపు అన్ని రకాలుగా సేవలను వినియోగించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఇక్కడ మనకు కొంతమంది 108 సిబ్బంది ఉన్నారు, వారితో మాట్లాడటానికి ప్రయత్నిద్దాం. ఎలా ఉంది మీకు? దాదాపు 5 రోజుల నుంచి రాత్రి పగలు తేడా లేకుండా పనిచేస్తున్నారు. ఇప్పటి వరకు ఎంతమందిని సేవ్ చేస్తుంటారు మీరు?
సార్ మేము డే 1 నుంచి ఉన్నాం సార్. దగ్గర దగ్గర ఒక 60 మంది దాకా షిఫ్ట్ చేసాం సార్. పెద్దవాళ్ళని, చిన్నపిల్లల్ని ఒక 10 మందిని షిఫ్ట్ చేసాము. ముసలి వాళ్ళని ఒక 20 మంది షిఫ్ట్ చేసాము. మేము ఒకలే కాకుండా రూరల్ నుంచి వచ్చిన వెహికల్ మా ఓఈ గారి పర్యవేక్షణలో నిరంతరం 24/7 అవసరమైన మేరకు వైద్య సహాయం చేసుకుంటూ హాస్పిటల్ తీసుకెళ్తున్నాం.
అంటే దాదాపు ఇప్పుడు మీరు చెప్పే లెక్క ప్రకారం మీ ఒక్క వాహనంలో 100 మంది పైన 60 మంది దాకా షిఫ్ట్ చేశారు.
60 మంది, 60 మంది సార్. పెద్దవాళ్ళని, 20 మంది పిల్లల్ని.
అత్యంత క్రిటికల్ కేర్ ఏది చేశారు కేసు, వాళ్ళకి ఏ సర్వీస్ ఇచ్చారు మీరు?
Pregnant lady sir, pregnant lady 9 month delivery baby రెడీగా ఉంది, పొజిషన్కి వచ్చింది, డెలివరీ చేసుకుని తీసుకెళ్ళారు సార్.
అయితే మరికొందరు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడదాం. అసలు ఈ 108 సేవలు దాదాపు 5 రోజుల నుంచి చూసుకుంటే దాదాపు 15 గ్రామాలు ఏవైతే ముంపు ప్రాంతాలు ఉన్నాయో అట్లా సర్వీస్ అందిస్తా ఉన్నారు. ప్రధానంగా చూసుకుంటే 5 రోజుల్లో బాగా ఇబ్బంది అనిపించిన సన్నివేశం మీకు ఏమైనా ఎదురైందా?
ఈ మోకాళ్ళ లోతు కాదు సార్, నడుము లోతు కన్నా ఎక్కువగా నీళ్ళు ఉన్నప్పుడు మాకు కొంచెం ఇబ్బంది అనిపించింది. వెహికల్స్ కూడా కొన్ని ఇబ్బంది అయింది. ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు పడవలో తీసుకొచ్చి రావడం వల్ల మేము లేకపోతే పడవలో వెళ్ళి అక్కడ డెలివరీ చేయడం కానీ అలాంటివి చేసింది. ఫస్ట్ రోజులో బాగా ఇబ్బంది అనిపించింది సార్ మాకు. నడుము లోతు కన్నా ఎక్కువ నీళ్ళు ఉన్నప్పుడు మాకు వెహికల్స్ వెళ్ళా కుదరదు, మేము పడవలో వెళ్ళాలి, లేకపోతే వాళ్ళు తీసుకురావాలి. అలా మొత్తం దగ్గర దగ్గర 32 అంబులెన్సులు కలిపి ఇక్కడ మా ఓఈ గారి పర్యవేక్షణలో మొత్తం అందరం సర్వీస్ చేస్తాం సార్ 24/7. దీనికి సపరేట్ కాల్ సెంటర్ కూడా ఒకటి ఏర్పాటు చేశారు మామూలుగా మన విజయవాడ సిటీ వరకు కమాండ్ కంట్రోల్లో వాళ్ళ పర్యవేక్షణలో మేము అందరం పనిచేస్తున్నాం సార్.
అయితే దాదాపు చూసుకుంటే 5 రోజుల్లో ఎన్ని సర్వీసులు ఏర్పాటు చేస్తుంటారు ఈ వరద ముంపు ప్రాంతాల్లో? మొత్తం 108, 104 సేవలు. అంటే ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు వరదలు పరిస్థితి తగ్గుముఖం పడుతుంది. ఈ టైంలో అనారోగ్య పాలయ్యే వాళ్ళు ఎక్కువ సంఖ్యలో ఉంటారు. అయితే కొంత భాగంలో వరదలో ఇంకా కొట్టుకుంటున్నా కానీ వరద తగ్గిన ప్రాంతాల్లో ఎలా ఉంది మీ సర్వీస్?
ఏదైతే ముందుగా మన గవర్నమెంట్కి thanks అండి. యాక్చువల్గా మన చీఫ్ సెక్రటరీ ఎంటి కృష్ణబాబు గారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేము ఈ విజయవాడలో 5 పార్ట్స్ కింద డివైడ్ చేసుకున్నాము. ప్రతి 5 పార్ట్స్లో కూడా ఒకటి భవానీపురం వచ్చేసి అక్కడ ఒక 5 వెహికల్స్, అలాగే మన సింగ్ నగర్ దగ్గర కూడా 10 వెహికల్స్, అలాగే కంట్రీగా దగ్గర కూడా మనం ఒక 7 వెహికల్స్ పెట్టి ఇలా 5 ప్లేసెస్లో కూడా మనం వెహికల్స్ మొబిలైజ్ చేసుకుని ఎక్కడ ఇబ్బందులు రాకుండా ప్రతి సైడ్ని కూడా ప్రతి పేషెంట్ని కూడా మనం షిఫ్ట్ చేస్తానికి రెడీగా మా 108 టీమ్స్ అలాగే మా స్టాఫ్తో మేము రెడీగా ఉన్నాము. వర్షం అనగా మనకి ఏం తెలియకుండా మేము రెడీగా ఉన్నాము. దీనిలో భాగంగానే మా వెహికల్ వాళ్ళు ఒక ఉయ్యూరుకి చెందిన ఒక వెహికల్ ఒక డెలివరీ చేశారు. తెల్లారుజామున 1 గంటకి మన ఏలూరు రోడ్లో వెళ్ళే మార్గంలో వాళ్ళు డెలివరీ చేశారు. అదొక మెయిన్ థింగ్ ఇది చెప్పుకోవాల్సింది మా వాళ్ళ యొక్క కృషి. అలాగే చెప్పాలంటే ఇంకోటి మధ్యలో అంటే డేట్ రెండో రోజున భారీ వరద వల్ల చిక్కుకున్న లోపల ఒక గర్భిణీ మహిళ డిఎంహెచ్ఓ మన డిప్యూటీ డిఎంహెచ్ఓ మేడం గారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ఒక బోట్లోకి వెళ్ళి ఏఎన్ఎం వెళ్ళి డెలివరీ చేశారు. ఆ ఏఎన్ఎం గారు ఆ బేబీని తీసుకుని బోట్లో రాగానే మా యొక్క సిబ్బంది మేము రెడీగా ఉండి ఆ బేబీని ఆ మదర్ని తీసుకుని వెళ్ళి మన విజయవాడ ఓల్డ్ జీజీహెచ్లో మేము అడ్మిట్ చేశాము. ఆ బేబీ ఆ మదర్ ఇద్దరు సేఫ్గా ఉన్నారు. అలాగే ఫస్ట్ రోజు మాకు తెలియలేదు, మా వెహికల్ ఒకటి ఇక్కడ ఇలాగే డెలివరీ కేసు ప్రెగ్నెన్సీ కేసు గురించి వస్తే ఆ వెహికల్ జామ్ అయిపోయింది. ఆ రోజు ఆ వెహికల్లో కూర్చున్న ఆ మహిళ కూడా లోపల కూడా వెహికల్ వాటర్ వచ్చింది. జాగ్రత్తగా మా సిబ్బంది ఆగిపోయిన ఆ వెహికల్ని కూడా ఆ వెహికల్లో కూడా మన పోలీస్ వాళ్ళ సపోర్ట్తో పోలీస్ వాహనంలో తీసుకుని వెళ్ళి మళ్ళీ జాగ్రత్తగా మా టీం కూడా అందులో వెళ్ళి ఓల్డ్ జీజీహెచ్లో అడ్మిట్ చేశారు.
ఇది పరిస్థితి. దాదాపు చూసుకుంటే ఈ 5 రోజుల్లో దాదాపు 5 జంక్షన్లుగా 5 పార్ట్లుగా విభజించుకొని 108, 104 సేవలను ప్రభుత్వం రకరకాలుగా ఎక్కడా కూడా ప్రజలు ఇబ్బంది పడకుండా ఈ వర్షాలు వరదల కారణంగా అనారోగ్య పాలు అవ్వకుండా ముందస్తుగానే 108, 104 సర్వీసులను కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తం చేసింది. దాదాపు వరద ప్రభావిత ప్రాంతాల్లో చూసుకుంటే 100కు పైబడి అంబులెన్స్ సర్వీసులను ఈ 108, 104 ద్వారా ప్రభుత్వం ఏర్పాటు చేసి సర్వీస్ చేస్తుంది. కెమెరా పర్సన్ జీవంతో రాజేష్, hmtv, Vijayawada.